కేంద్ర ప్రభుత్వం పెంచిన పెట్రోల్ డీజిల్ గ్యాస్ పై పెంచిన ధరలు వెంటనే తగ్గించాలని కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు రఘుపాల్ రెడ్డి కోరారు. పెట్రోల్ డీజిల్ గ్యాస్ సిలిండర్ పై పెంచిన ధరలకు నిరసనగా బుధవారం మండలంలోని రెడ్డిపల్లి గ్రామంలో కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షుడు ఎక్కటి రఘుపాల్ రెడ్డి మాట్లాడారు. కేంద్ర ప్రభుత్వం డీజిల్ పెట్రోల్ రెండు రూపాయలు గ్యాస్ సిలిండర్ యాభై రూపాయలు పెంచడం వల్ల ప్రజలకు నిత్యావసర సరుకులు ధరలు పెరిగే ప్రమాదం ఉందని, దీంతో సామాన్య ప్రజల్లో కుటుంబంపై భారం పడుతుందని ఆవేదన వ్యక్తం చేశారు. పెంచిన ధరలు వెంటనే తగ్గించాలని, లేనియెడల ప్రజలు తగిన గుణపాఠం చెప్పే రోజులు వస్తాయన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
పెట్రోల్ పైన రెండు రూపాయలు పెంచుతూ నిర్ణయం తీసుకుంది. అందులో దాంతోపాటుగా గ్యాస్ పైన యాభై రూపాయలు పెంచడం జరిగింది. ఈ యొక్క కేంద్ర ప్రభుత్వం పేదలకు చెంద వాడుకునేటువంటి గ్యాస్ను రేటు పెంచడం చాలా బాధాకరం. ఈ యొక్క ఇటువంటి నిర్ణయాలు తీసుకోవడంలో బీజేపీ ప్రభుత్వం గతంలో కూడా ఎన్నడూ ఐదు వందలు ఉన్న సిలిండర్ను ఇప్పుడు తొమ్మిది వందల యాభై రూపాయలు తెచ్చింది. మళ్ళీ యాభై రూపాయలు పెంచడం వల్ల వెయ్యి రూపాయలు అవుతుంది. దీన్ని వెంటనే విరమించుకోవాలని కాంగ్రెస్ పార్టీ తరఫున వీణవంక మండలం నుంచి వెళ్ళి డిమాండ్ చేస్తున్నాం.
రోజున తీసుకున్న గ్యాస్ సిలిండర్ మీద యాభై రూపాయలు, పెట్రోల్ డీజిల్ మీద మన సుంకాన్ని పెంచి రెండు రూపాయలు ఐదు రూపాయలు పెంచడం జరిగింది. దానివల్ల మన తెలంగాణ ప్రాంతంలో కాకుండా భారతదేశం మొత్తం మరి ప్రతి ఒక్కరూ ఈ నిత్యావసర వస్తువుల మీద తప్పకుండా ఈ భారం పడుతుంది. ఎప్పుడైతే పెట్రోల్ డీజిల్ గ్యాస్ ధరలు పెరిగినాయో వాటి ప్రభావం ప్రతి ఒక్క వ్యక్తి మీద పడుతుంది. కాబట్టి ఆ భారాన్ని మోయకుండానే మన రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత మరి ప్రతి ఒక్క పేదవాడు బాగుండాలి అనే ఆలోచనతో గ్యాస్ సిలిండర్పై ఐదు వందల రూపాయలు సబ్సిడీని రాష్ట్ర ప్రభుత్వం భరించుకుంటూ, మరి సన్న బియ్యాన్ని కూడా ఉచితంగా ఇచ్చుకుంటూ, మరి కింద గ్యాస్ పెట్టి పైన వంట వండుకుని ఉచిత బియ్యం ఇస్తే వీళ్ళకంతా ఫ్రీగానే వెళ్ళిపోతుందనే ఆలోచనతో రాష్ట్ర ప్రభుత్వం చేస్తే దాన్ని ఓర్వలేక కేంద్ర ప్రభుత్వం మరి నిన్నటి రోజు సిలిండర్ ధర పెంచడం చాలా బాధాకరం. మరి ఇటువంటి నిర్ణయాలను వెనక్కి తీసుకోకపోతే రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ పక్షాన, అలాగే మన వీణవంక మండల కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మరి మున్ముందు కూడా మరి పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేపడతామని.
రాష్ట్ర ప్రజలను ఆదుకునే దిశగా చేస్తున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం ఒకవైపు చేస్తుంటే, ఈరోజు కేంద్ర ప్రభుత్వం కార్పొరేటర్లకు వేల కోట్ల రూపాయలు ఎగబట్టిన వాళ్ళను పక్కన పెట్టి సామాన్యులపై భారం మోపే దిశగా ఈరోజు గ్యాస్ ధరలే కావచ్చు, పెట్రోల్ ధరలే కావచ్చు పెంచడం చూస్తుంటే పేద ప్రజలపై వారికి ఉన్న చిత్తశుద్ధి అర్థమవుతుంది. దీనికి నైతికంగా తక్షణమే ఏదైతే మీరు ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి కేంద్ర మంత్రి అయినటువంటి కిషన్ రెడ్డి గారు, కరీంనగర్ జిల్లాకు చెందినటువంటి కేంద్ర మంత్రి బండి సంజయ్ గారు బాధ్యతగా వహించి ఇట్టి నిర్ణయాన్ని తక్షణమే వెనుకకు తీసుకునే విధంగా కేంద్ర ప్రభుత్వంపై ఒత్తిడి తెచ్చి మీ యొక్క చిత్తశుద్ధిని, ఈ తెలంగాణ రాష్ట్ర ప్రజలపై ఉన్నటువంటి మీ చిత్తశుద్ధిని నిరూపించుకోవాలని చెప్పి వీణవంక మండల కాంగ్రెస్ పార్టీ పక్షాన డిమాండ్ చేస్తుంది.